మొదటి సభకు సంబంధించి మీడియాలో, సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు, మీమ్స్ తిరుగుతున్నాయి. ఏంటంటే rahul gandhi Speaker Om బిర్లాను ఉద్దేశించి మాట్లాడిన మాటలు, మీరు మోడీ గారు పోయినప్పుడు తల వంచినారు, మీరు అట్లా చేయకూడదు, మీరే ఇక్కడ సుప్రీము ఈ సభల్లో అనే మాటలు.
వంగారు,
ఇంకో వైపు ఏంటంటే స్పీకర్ సంబంధించిన ఒక ఫోటోలు, రెండు ఫోటోలు షేర్ అవుతుంది సోషల్ మీడియాలో. ఒకవైపు స్పీకర్ ప్రతిపక్షాలను చూస్తుంటూ సీరియస్గా చెప్పినట్టు, అధికార పక్షం చూసుకుంటూ నవ్విన ఫోటో కూడా ఒక షేర్ అవుతుంది. అంటే స్పీకర్ పదవిలో ఉండి ప్రతిపక్షాలని అధికార పక్షాన్ని సమన్వయం చేసి ప్రజా సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళి చర్చ పెట్టించి ఒక నిర్ణయాత్మక పాత్రలో ఉండాల్సిన స్పీకర్కి సంబంధించిన ఇలాంటి చర్చ దేశవ్యాప్తంగా నడుస్తుంది. దాన్ని ఎట్లా చూడాలి?
దాన్ని చూడాలి అని అంటే పార్లమెంటు పద్ధతులు చట్టం ప్రకారం పార్లమెంటుకి ఎన్నికైన, lok sabhaకి ఎన్నికైన పార్లమెంట్ సభ్యుడే ఆయన స్పీకర్ అవుతారు. ఓం బిర్లా గారు మీకు బీజేపీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచారు, రెండోసారి అవకాశం ఇచ్చారు.
బీజేపీ
ఆయన బీజేపీ పార్టీ, ఆయన బీజేపీ పార్టీ సభ్యుడు, ఆయన బీజేపీ పార్టీ నుండే ఎంపీగా గెలిచారు ఆయన. అందువలన అవి వ్యక్తిగతంగా అది ఆ లాయల్టీ ఉంటుంది, అది అంత తొందరగా పోదు, పోగొట్టుకోవాలి. ఎందుకనంటే ఆ కుర్చీ ప్రాధాన్యత అది. rahul gandhi మాట్లాడింది ఆ కుర్చీ ప్రాధాన్యత. ఈ lok sabhaకి మీరే అధినాయకులు, మీరు చేసేదే తీర్మానం, మీరే నిర్ణయం చెయ్యాలి అని చెప్పేసి అది చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం అది ఆయనకున్న ఆ కుర్చీకున్న అధికారాలు. అది వంగారా ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, లేదు rahul gandhi గారు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చినప్పుడు స్ట్రైట్గా ఉన్నారా, ఇవన్నీ వ్యక్తిగతంగా తీసుకోవాలంటున్నారు తప్ప ఆ అంశాలు కాదు తీసుకోవాల్సింది. ఆయన ప్రతిపక్షాలు మాట్లాడేటప్పుడు వాళ్ళని ఆ టైంలో ఎలా చేస్తున్నారా లేదా, అందులో అభ్యంతరం ఉంది. దాని మీద ఆల్రెడీ ప్రతిపక్ష నాయకుడిగా rahul gandhi lok sabha స్పీకర్కి ఆల్రెడీ లెటర్ రాశారు. ఎందుకనంటే ప్రతిపక్ష నాయకుడిగా rahul gandhi మాట్లాడిన అంశాలు కొన్ని ఆయన రికార్డులోంచి తీసేశారు. దాని మీద rahul gandhi వెంటనే మీకు స్పీకర్ గారికి లెటర్ కూడా రాశారు. ఇది మీరు నేను మాట్లాడింది పార్లమెంట్లో lok sabhaలో నేను సత్యాలే మాట్లాడాను, నేనేమి అసత్యాలు మాట్లాడలేదు, నేనేమి ద్వేషాన్ని పెంచేటట్టు నేను మాట్లాడలేదు, లేదు హింసను ప్రేరేపించేటట్టు నేను మాట్లాడలేదు, నేను మాట్లాడింది సత్యాలు, నేను మాట్లాడింది సత్యాలు కాబట్టే నేను బయట కూడా మాట్లాడతాను అని ఆయన lok sabha అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ప్రెస్కి అడ్రస్ చేస్తూ ఆయన అదే చెప్పారు. కానీ ఇక్కడ lok sabhaలో స్పీకర్గా ఆయన పాత్ర అది ఆక్షేపణీయం. ఎందుకు అని అంటే ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు ప్రధానమంత్రి గారు మధ్యలో లేచారు, మీరు అదే స్లోగన్ హిందువులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అన్నట్టు. అసలు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అమిత్ షా గారు మాట్లాడారు, మధ్యలో రాజ్నాథ్ సింగ్ మాట్లాడారు, ఇలా ఇంటర్వ్యూన్ అయ్యారు. అసలు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడబోతుంటేనే మీకు అధికార పక్షం నుంచి లేకపోతే ఇండియా కూటమి నుంచి వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నాయకుడి వ్యతిరేకంగా. ఇటువంటి అంశాలని ఖచ్చితంగా స్పీకర్ కంట్రోల్ చేయాలి. ఎందుకు అని అంటే ప్రజల తీర్పు వచ్చిన తర్వాత ఎవరి స్థానాలు ఏంటన్నది ప్రజలు తీర్పు ఇచ్చేశారు, అవి మారవు. ఇప్పుడు అధికార పక్షానికి గత 10 ఏళ్లుగా ఉన్న బీజేపీ పార్టీకి ప్రజలు అధికారం ఇవ్వలేదు, అది స్పష్టం. అలాగే అసలు ప్రతిపక్ష హోదా లేని 2 సభల నుంచి మూడో సభకు వచ్చేటప్పటికి ప్రజలు తీర్పు ఇచ్చారు.
బలమైన
ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉండాలి, అలాగే ప్రతిపక్షం బలంగా ఉండాలి. అప్పుడే మా సమస్యల మీద కానీ, మా అంశాల మీద కానీ, మా విషయాల మీద, ప్రజల విషయాల మీద కానీ పార్లమెంట్ లో చర్చ జరగాలి అని ప్రజలు కోరుకున్నారు. దీన్ని ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా, ఎందుకంటే ఇది మోడీ గారిలో ఈ విషయం కనిపించలేదు. మాకు మూడోసారి అధికారం ఇచ్చారు, ఆయనకి ఇవ్వలే. ఆయనకి ఇవ్వాలి అని అంటే మీకు 272 సీట్లు వచ్చి ఉండాలి బీజేపీకి. అప్పుడు మూడోసారి మోడీ గారికి అధికారం ఇచ్చారు, లేకపోతే మూడోసారి బీజేపీ అధికారం ఇచ్చారని. ఇది లేదు, స్పష్టంగా ఉంది. అయినా నాకు ఇచ్చారు అని అంటే నెక్స్ట్ మీరు మోడీ గారు చూడండి, ఆయన బీజేపీ పక్షాన్ని ఎన్నికాలే, బీజేపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడికి ఎన్నికాలే. మీకు ఇప్పుడు రాష్ట్రపతి గారి తీర్మానం మీద ప్రధానమంత్రి సభానాయకుడు ఆయన చర్చకి రిప్లై ఇచ్చే విషయాల్లో కూడా ఎవరిని పిలిచారు? ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సభ్యుల్ని పిలిచారు, బీజేపీ పార్లమెంటరీ పార్టీ కాదు. గత 10 ఏళ్లలో మీరు ఎవరిని పిలిచారు? మరి మీరు గతంలో 2 ఎన్డీఏ ప్రభుత్వాలు అయితే మరి ఇటువంటి సందర్భాల్లో మరి మీరు ఎన్డీఏని ఎందుకు పిలవలేదు? ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సభ్యుల్ని ఎందుకు పిలవలేదు? అంటే మీరు అప్పుడు ఎన్డీఏ కాదు, ఎందుకంటే నాకు ఏకపక్షంగా నాకు మెజారిటీ నాకు ఉంది కాబట్టి నేను ఏకపక్ష నిర్ణయాలే చేస్తాను, ఏకపక్షంగానే నేను ప్రభుత్వాన్ని నడుపుతాను, ప్రజల సమస్యలు పట్టించుకోను అన్నది స్పష్టంగా తెలుస్తుంది. అందువలన ఇప్పటికైనా ప్రభుత్వం అది ఎన్డీఏ కూటమి వాళ్ళ పద్ధతుల్లోనే, వాళ్ళ ఆలోచనల్లోనే, వాళ్ళ నిర్ణయాల్లోనే ఖచ్చితంగా మార్పు రావాలి.